కాకుండా ఇంట్లో ఉన్న మహిళలకు మనం మనం చేసేది వంటే కదా, మనం పోయేదే పొలంకే కదా అని ఉంటారు. ఇలా ఇంట్లో ఉన్న మహిళలకు ఇలాంటి పోటీలు పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళకి మన జీవితం ఇదే కాదు, ఇంకొకటి ఉంది మన జీవితం అని తెలుస్తుంటుంది. Thank you, thank you so much.
చాలా ధన్యవాదాలు. ముగ్గుల పోటీల్లో మీరు విజేతలు కావాలంటే మీరు నిల్చున్న లైన్ నుంచి తుది లైన్ వెళ్ళి మరి మీరు ఎక్కడ నిలబడినారో ఆ లైన్ దగ్గరికి రావాలి. నిమ్మపండు కిందకు పడకుండా. అప్పుడే ఇద్దరు తుది విజేతలను ప్రకటించడం జరుగుతుంది. ఓకే, ఒక్కసారి నిమ్మపండు కింద పడిన తర్వాత వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు, దయచేసి వాళ్ళు నిష్క్రమించాలి. నిమ్మపండు కింద పడిన వెంటనే వాళ్ళు అటు నుంచి అటే వెనక్కి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి నిమ్మపండు కింద పడితే వాళ్ళు పోటీకి అనర్హులు. కుమార్ రెడీనా? వన్ సమయం రెడీ స్టార్ట్. కుమార్ రెడీనా? ఓకే, ఆఫ్ సైడ్ ఎవరు రోడ్ పైన క్రాస్ చేయకండి. డ్రైనేజ్ ఉంది, ఏమన్నా రవి అంతా ఇవ్వకండి, పిల్లలు ఎవరు క్రాస్ చేయకండి. కుమార్ కుమార్ నువ్వు ఒకటే ఉండు. మేనేజ్మెంట్ నాగేష్ మీరు కూడా యూతులు వచ్చేయండి, యూతులు వచ్చేయండి మీరు కూడా. బాబా యూతులు వచ్చేయండి road side. Ready, one two three start. నిమ్మపండు కింద పడకూడదు, నిమ్మపండు కింద పడకూడదు. దయచేసి రోడ్డు పైన ఎవరు వెళ్ళదండి, రోడ్డు ఆమె రోడ్డు పైన ఎవరు వెళ్ళదండి, రోడ్డు పైన ఎవరు వెళ్ళదండి. కారుణ్యశ్రీ దూసుకెళ్తుంది. సెకండ్ ప్రైజ్ కారుణ్యశ్రీ పోయింది. మూడో వ్యక్తి నీలమ్మ దూసుకెళ్తుంది. అందరూ చప్పట్లు కొట్టాలి. కరతాళ ధ్వనులతో అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనిమేష్, నాగేష్, అనిల్, దయచేసి ఎవరు ఇంటికి వెళ్ళొద్దండి, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఆ.